Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. వీడియోని చివరిదాకా చూడండి, నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. అవునండి, మీరు ఎవరికన్నా ఉత్తరాలు రాస్తున్నారా? మరి ఉత్తరాన్ని లేఖ అని కూడా అంటాం కదా. పోనీ మీరు రిసీవ్ చేసుకుంటున్నారా? లేదు. మరి పూర్వం రోజుల్లో చక్కగా సరదా సరదాగా ఎన్నెన్ని ఉత్తరాలు రాస్తుండేవాళ్ళు. అలాగే ఒక మామగారు అల్లుడికి రాసినటువంటి సరదా లేఖ చదివేద్దామా? ఉత్తరాలు చదివి చాలా రోజులైంది, చదువుకుందాం అనుకుంటే నేను చెప్పేదాన్ని మ్యూట్లో పెట్టేసి మీరు చదువుకోండి. కరెక్ట్ టైం కూడా పెట్టాను, ఆ టైంలో మీరు చదివేయచ్చు. సరే, చదువుకోలేని వాళ్ళ కొంచెం ఉంటారు కదా, కొంచెం మనం ఎందుకు చదవటం, చెప్తే విందాం అనేవాళ్ళు మాత్రం వినండి. నేను ఈ ఉత్తరం ఏమిటో చూద్దాం. సరదా సరదాగా ఉందండి, బాగుంది. మరి ఈ మధ్యకాలంలో మనం ఇలా చూడటం కదా. కాసేపు అన్నీ మర్చిపోండి, మర్చిపోయి వినండి. వినేవాళ్ళు వినండి, చదువుకుందాం అనుకున్న వాళ్ళు చదువుకోండి. నవ్వులను విరబూయించే లేఖ. అల్లుడి పేరు మన్మధరావు. మన్మధరావు ఉత్తరం అందుకున్నాడు. అందుకుని మీ నాన్న ఉత్తరం రాశాడు అని భార్యతో చెప్పి బాగా బుసలు కొడుతూ ఉన్నాడు అనమాట. కోపంగా ఎర్రబడిపోయింది ముఖం అంతా. పైగా ఉప్మా చేస్తున్నాడంట. ఉప్మాలోని గరిటెను కసి కసిగా తిప్పుతున్నాడు మన్మధరావు. ఇంతలో వాళ్ళ ఆవిడ ఏమంది, సెలవులకు ఊరికి రమ్మన్నారా అని సంతోషంతో ఎగిరి గంతేస్తూ అడిగింది భార్య. ఎందుకంటే మరి పుట్టింటి నుంచి వచ్చిన ఉత్తరం కదా, పైగా రాసింది నాన్న, అందుకని సంతోషంతో ఎగిరి ఎగిరి గంతులేస్తూ అడిగిందనమాట. అప్పుడు మన్మధరావు అవును అంటూ భార్య చేతికి ఉత్తరం అందించి పళ్ళు కొరికాడు, అంటే కోపంగా అన్నమాట. ఏం రాశాడు మరి అందులో మామగారు?
ప్రియమైన అల్లుడు, టీచర్ ఉద్యోగం చేసే అల్లుడు దొరికినందుకు నేను చాలా గర్వపడుతూ ఉంటాను. వేసవి సెలవులు వస్తే చాలు నా మనసుకు నువ్వే గుర్తొస్తూ ఉంటావు. ఈసారి కూడా మన తోటలో కాసిన మామిడికాయలు ఒక బస్తా, పెరట్లో కాసిన చింతకాయలు ఒక బస్తా, కొండ ఉసిరికాయలు అరబస్తా మన ఊరి వాళ్ళ చేత మీ ఇంటికి పంపిస్తున్నాను. మీ అత్తయ్యకు ఆవకాయ అంటే ఆరో ప్రాణమని నీకు తెలుసు కదా. చింతకాయ పేరు వింటేనే నా ఒక్కగానొక్క కూతురు, అదే నీ భార్య, ఆనందంతో ఎంతగా గంతులేస్తుందో నాకు తెలుసు. ఇకపోతే నీకు నాకు ఈ వేసవిలో ఎండ దెబ్బ తగలకుండా ఉండాలంటే ఉసిరికాయ ఎంతో అవసరం అని ఎంతమంది తెలుసు? ఓ ముప్పావు బస్తా మామిడికాయలు శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టి పెద్ద పెద్ద ముక్కలు తరిగి జివజివలాడే నూనెతో తేలియాడేటట్లుగా ఆవకాయ పెట్టు.
మిగిలిన పావు బస్తా కాయలతో ముక్కలు పచ్చి పెడతావో ఆ తొక్కు పచ్చడి పెడతావో అది నీ ఇష్టం. అలాగే చింతకాయలను కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకో. ఆరిన తర్వాత చెక్క రోకలతో నాలుగు దెబ్బలేసి చెదురు మెదురుగా దంచి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టు. ఇక మిగిలింది ఉసిరికాయలు, సగం ఉసిరికాయల్ని సన్నగా కత్తిగాటు వేసి తేనెలో నానబెట్టు. మిగిలిన సగం కాయల్ని ముక్కలు ముక్కలుగా దంచి ఉప్పు పసుపు వేసి తొక్కిపెట్టు. మరి తేనెలో ఊరిని ఉసిరికాయల్ని ప్రతిరోజు ఉదయాన్నే నీ భార్య, నా భార్య, నీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. తొక్కలో తొక్కు పచ్చడిని నువ్వు నువ్వు నేను ప్రతిరోజు చద్దనంలో అద్దుకుని తిన్నాం. కాబట్టి సెలవుల్లో నువ్వు మరే ఇతర పనులు పెట్టుకోకుండా ఈ మూడు పనులకే నీ విలువైన సమయాన్ని కేటాయించు. ఇవన్నీ పెట్టాక మరి పచ్చడి పెట్టిన తర్వాత అమ్మాయిని పిల్లల్ని తీసుకుని పచ్చజాడీలను భద్రంగా మోసుకొని మన ఊరికి బయలుదేరి వచ్చేసేయి. ప్రతిసారి నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏం తోచట్లే తోచట్లేదు అంటూ ఉంటావు కదా, ఈసారి నీకు ఆ బెంగక్కర్లేదు. నువ్వు ఇక్కడ ఉన్న రోజులు సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడి వడియాలు, ఆ తడి అప్పడాలు ఎలా పెట్టాలో నేను నీకు నేర్పిస్తాను. ఆ అన్నట్లు చెప్పడం మర్చాను, వచ్చేటప్పుడు పెద్ద ప్లాస్టిక్ షీట్లు నాలుగు తెచ్చుకో. వడియాలను ప్లాస్టిక్ షీట్ల మీద పెడితే త్వరగా ఎండిపోయి నీళ్లు చల్లకుండా చటుకున ఊడి గబుక్కుని చేతికొస్తాయి. ఆ బట్ట మీద పెట్టే వాటికి అవస్థ పడాలి కదా, తీయటానికి నీళ్లు చల్లి నాన్నాక తీయాలి, అలా అలా మళ్ళా అవన్నీ ఉతుక్కోవాలి మనం. అందుకని అలవోకగా వడియాలు వలవడం ఎంత సరదాగా ఉంటుందో తెలుసా. అందుకే ప్లాస్టిక్ షీట్లు తెచ్చేసుకో. నువ్వే చూదువు గాని నేను చెప్పింది కరెక్ట్ అవునో కాదో. ఈ మెళకువలన్నీ జాగ్రత్తగా మనసులో పెట్టుకో. నీ రాక కోసం మీ అత్తయ్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మధ్య ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల ఆడవాళ్ళు కూడా నువ్వు ఎప్పుడొస్తావా అని అడుగుతున్నారట. ఊరు కాని ఊర్లో నీ కోసం కలవరించేంత మంది అభిమానం నువ్వు సంపాదించుకున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది నాయన. ఇక ఉంటాను. ఇట్లు ఎల్లప్పుడూ నీ అభివృద్ధిని కోరుకునే నీ మామగారు.
విన్నారా? లేకపోతే మీరే చదువుకున్నారా? మరి బాగుంది కదా సరదాగా లేఖ. బాగున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో.